Tika, tell me, how did you feel today?
చాలా రిఫ్రెషింగ్గా ఉంది ma'am.
Very nice, thank you. Very nice.
Thank you so much ma'am.
You're day by day కదా.
Positivity think చేస్తుంటే వైట్ లైట్ కనిపిస్తుంది. లవ్ షేప్లో క్లౌడ్, అందులో సన్నే మూన్ లా వైట్గా కనిపిస్తున్నాడు. చాలా చాలా బ్యూటిఫుల్ వ్యూస్ ఉన్నాయి. చాలా చాలా కనిపిస్తున్నాయి. డివైన్ వైట్ లైట్లో చాలా వార్మ్గా ఉంది మ్యామ్. ఆ ఫీలింగ్, ఆ వార్మ్ ఫీలింగ్ అసలు పోవడం లేదు మ్యామ్. ఎలా అంటే ఒళ్ళు కొంచెం జ్వరం వచ్చినట్టు, లో ఫీవర్ ఉన్నట్టు అలా అనిపిస్తుంది.
Let it be there. అది ఎనర్జీ, it's a healing జరుగుతుంది. Just go relax for some time. It's a beautiful feeling. Don't have to get scared. I'm super happy for you. Enjoy yourself.
Thank you ma'am.
You're getting healed.
Thank you so much ma'am. Okay ma'am.
Relax, don't move. Chalo, bye. Have a blessed day.
Thank you ma'am.
Welcome dear.
Same with you.
Yes Srilatha, నమస్తే, ఎలా ఉన్నారు?
Good ma'am. Am I hearable ma'am?
Yes, yes, you're audible.
వినిపిస్తుందా ma'am?
చెప్పండి.
Yesterday బయటికి వెళ్ళారు మ్యామ్, అందుకోసమే అటెండ్ అవ్వలేదు class. Today nice ma'am.
Connect అయింటారు. So I have healed you, don't worry.
Yes ma'am. Money వస్తున్నాయి మ్యామ్, అట్రాక్షన్ <laughs> మనీ వస్తున్నాయి.
Very nice. Money magnet అయ్యారు మీరు. బ్యూటిఫుల్, బ్యూటిఫుల్.
అంటే మా వారు మధ్య మధ్యలో 3000 అని తీసుకో అని చెప్పి ఇస్తున్నారు అనమాట. జనరల్ గా మంత్లీనే ఇస్తారు కదా.
నాకు చాలా సంతోషం. I'm super happy.
I'm getting money.
Very very nice. You become a money magnet now.
Thank you.
Very nice. Divine blessings to you with lots and lots of love from me.
Thank you, thank you.
Next.
Thank you ma'am. Have a pleasant day.
You too. Thank you dear. Love you.
Love you too ma'am.
Thank you so much.
You're welcome ma'am. Thank you for this session ma'am.
Come back. ఈరోజు ధనలక్ష్మి, మీనా అండ్ సరోజ గారు ముగ్గురు విత్ స్మైల్ హీలింగ్ చేసుకుంటారు. I'm super happy for you.
Thank you.
అంతే అమ్మా.
అదే హీలింగ్ ఎనర్జీ. నమస్తే, చెప్పండి సరోజ గారు, ఎలా ఉన్నారు?
మనం మీతో పాటు పైకి వెళ్ళిపోయాం కదా, ఇంకా అంతే ఏం తెలియదు.
<laughs>
మళ్ళీ వాటర్ హీలింగ్ అయ్యేటప్పుడే వచ్చా కిందికి. వాటర్ హీలింగ్ మీరు చెప్పేటప్పుడే వచ్చా.
నేను చూసుకుంటాను అంతే.
ఇంకా నేను సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళా అని చెప్పారు కదా, ఈ రోజు మీ ఇంటికి వచ్చినట్టున్నా నేను.
రండి రండి, ఇద్దరు కలిసి భోజనం చేస్తాము, రండి.
అదే
Most welcome, most welcome. Beautiful.
Blue light last లోనేమో నెమలి కన్ను కనిపించిందమ్మా, లాస్ట్ లో నెమలి కన్ను.
మీరు కంప్లీట్ గా కనెక్ట్ అయినారు ఇప్పుడు, కంప్లీట్ గా హీల్ అవుతున్నారు. I'm super happy for you.
అదే
Divine blessings to you. Divine కి కనెక్ట్ అయినారు.
అసలు 1 అవర్ అంటే చేసినట్టే అనిపించట్లే, అట్లా కూర్చొని లేచినట్టు అనిపిస్తుంది.
ఇప్పుడు ముందరు
అబ్బో ముందర ప్రాబ్లం ఉండే కదా.
అబ్బో 1 అవర్ కూర్చోనాకే కాలేదు కదా.
అవునమ్మా,
ఇప్పుడు ఇలా ఇలా కదా, ఇలా జరిగిపోతుంది.
వెనక్కి కాలే.
Super happy for you. I love you, love you.
Thanks, thanks, thanks,
Divine blessings to you with lots and lots of love from me.
thank you, thank you.
Welcome. Yes. Yes, Meena, would you like to share? Namaste. How are you? I need to hear you.
No, Amma.
Yes.
Can you hear me?
Audible.
Yeah. So first session start అయ్యే ముందు 5 minutes ముందే అమ్మ, పైకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ నాకు వినాయకుడు కనిపించాడు. Then red colour. Then Ho'oponopono చేసేటప్పుడు ఫస్ట్ టైం ఒక పెద్ద స్టోన్, రౌండ్ స్టోన్ కింద పడిపోయింది. So
Your negative energy is gone.
Gone.
It's gone to the earth.
And full అసలు ఏం తెలియట్లేదమ్మా, ఫుల్ వైబ్రేషన్ లో ఉంది. లాస్ట్ 2 minutes ముందే నేను నా ఫిజికల్ బాడీ ఫీల్ అయ్యాను.
Excellent, excellent experience. Avuna? I'm super happy for you.
Yeah అమ్మా,
You're also completely connected to the divine.
thank you so much అమ్మా. Yeah అమ్మా, thank you so much.
Just బాధన్నీ మర్చిపోవాలి ఇంక మీట అంతే. You're going to start attracting more and more and more now.
Yeah అమ్మా,
Yes.
<laughs> thank you so much అమ్మా.
Divine blessings to you with lots and lots of love from me. Lovely sharing. Welcome. Yes, Kalyani garu.
నమస్తే అమ్మా.
నమస్తే, ఎలా ఉన్నారు? చెప్పండి.
బాగున్నానమ్మా. మేడం, ఈరోజు హోపోనోపోనో చేసేటప్పుడు తల వెనక భాగం అంతా బాగా బరువుగా అయిపోయింది.
Negative energy
Okay.
పోతుంది, క్లియర్ అయిపోతుంది. Don't worry.
Okay.
లోపల నుంచి మనం చెప్తాం కదా, పాస్ట్ లైఫ్లో ఎప్పుడో మన క్రియేటర్ ముందు నుంచి ఏమేమి ఉందో ఉంది, అప్పటి నుంచి ఉంటుంది కదా. ఇప్పుడు మనం ఉండాము, not that ఉండేదన్నీ నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ ఇప్పుడు అవతల వస్తుంది అంతే. That's it.
Okay.
హ్యాపీగా ఫీల్ అవ్వాలి. Okay, it all go, it all get clear. You are also already connected. ఇంకేమి ఏమి అక్కడెక్కడ ఏమైనా ఉంటే పోతూనే ఉంటుంది.
Okay.
Every day will clear it up. I'm there to help you, not to worry.
Thank you. Thank you అమ్మా.
You can feel happy and proud about you. Okay, divine blessings to you, dear.
Okay.
You and for all your family members.
Thank you. Thank you.
Love you.
అమ్మ, I want to say something.
Please.
And ఇక్కడంతా కూడా వైబ్రేషన్ ఉందమ్మా. బ్యాక్ సైడ్ హెడ్, తల స్టార్టింగ్ నుంచే ఫుల్ బ్యాక్ సైడ్ మొత్తం వైబ్రేషన్, పీనియల్ గ్లాండ్ దగ్గర మొత్తం వైబ్రేషన్ ఉంది నాకు.
Very good sign. It's a very good sign.
yeah అమ్మా.
Healing జరుగుతుంది. You can feel happy and blessed. You're such a blessed soul now.
Thank you అమ్మా. <laughs> Thank you so much.
Okay. You can be happy. I'm super happy for you.
Yeah, and I'm very happy for Praharsha అమ్మా.
Yes. Any changes?
<laughs> Lots of. అసలు ఫస్ట్లో అస్సలు మాట్లాడకపోయేదమ్మా, ఇప్పుడు she very happy. ఎప్పుడు కాల్ చేసినా ఫుల్ హ్యాపీగా మాట్లాడుతుంది. కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా పెరిగింది. And she's feeling very lucky.
<laughs> Okay.
11 డేస్లోనే ఇంత తొందరగా హీల్ అయిపోయిందమ్మా.
Lot of changes. Children, they get healed very fast.
Yeah.
Even we. I'm very happy. Divine blessings to each and everyone in your family.
Thank you. Thank you అమ్మా.
Love you, dear. Love you. Over to Srinivas.
Good morning each and everyone. ఈ సెషన్లో మనకు ఒక్కొక్కరికి ఒక రకమైన నెగిటివ్స్ ఉంటాయి. ఆ నెగిటివ్ పోయినప్పుడు ఒక రకమైన ఫీలింగ్ ఉంటుంది. మనం డిఫరెంట్ డిఫరెంట్ నెగిటివ్స్ ఉంటాయి కాబట్టి దాని యొక్క ఫీలింగ్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. మెయిన్ మన పీనల్ గ్లాండ్ యాక్టివేట్ అయితేనే మనం ఏదో సాధిస్తాం. సో మీకు అక్కడ వస్తుందంటే అది యాక్టివేట్ అయింది. మేనా యూకే గారు పీనల్ గ్లాండ్ యాక్టివేట్ అయితేనే, అక్కడ స్టోర్ అయితేనే అది సక్సెస్ ఏదైనా సరే. సండే అంటే సండే సూర్యుడు కలర్ రెడ్. వినాయకుడు రెడ్ కలర్ కనిపించాడంటే మీ విఘ్నాలు మొత్తం తొలగిపోయినాయి కాబట్టి వినాయకుడు కనిపించాడు. విఘ్నాలు కనిపిస్తే వినాయకుడు. సో మీరు ఏదైనా అనుకుంటే హ్యాపీగా స్టార్ట్ చేయండి. ఏదైనా హ్యాపీ స్టార్ట్ చేయండి. But either Monday or Wednesday మొదలెట్టండి. సోమవారం కానీ బుధవారం కానీ మొదలెట్టండి. 100% సక్సెస్ అవుతారు. కొత్త ఇల్లు కొనుక్కోవాలన్నా, కొత్త కారు కొనుక్కోవాలన్నా ఏదైనా సరే, ఎందుకంటే మీ వినాయకుడు బ్లెస్సింగ్స్ ఉన్నాయి కాబట్టి.
మీకు ఈ మెడిటేషన్ మీకు పీనల్ గ్లాండ్ యాక్టివేట్ అయింది కాబట్టి ఫాస్ట్గా అటాక్ చేస్తుంది దేనైనా సరే. అందరూ చూసుకోని అవసరం లేదు. ఓకేనా? Thank you. Saroja గారు, సరోజ గారు,
సార్ చెప్పండి sir. Good morning sir.
<laughs>
మీరు రోజు రోజు colour వచ్చేస్తున్నారు.
Sir
మీరు day by day colour improve అవుతున్నారు.
అబ్బో నిజమా సార్? Thank
అర్జెంట్గా హెయిర్ కలర్ వేయించండి. మీ అమ్మాయి నవ్వే కన్నా మీరు అందంగా ఉంటారు.
అంతే అంటారా?
ఏజ్ కూడా తెలియదు. అలాగే ఇప్పుడు నెగిటివ్స్ పోయినాయి కదా మీకు.
అంతే సార్.
ఇది కన్ను కనపడింది చూసారా?
సార్.
నెమల కన్ను కనపడింది చూసారా?
సార్.
నెమల అనేది సుబ్రహ్మణ్య స్వామి వాహనం అండి.
అవును సార్.
అది మీకు కనిపించింది అంటే రియల్ ఎస్టేట్ లో మీరు సక్సెస్ అవుతారంటే మీ ఏదైనా సైట్ ఉందనుకుని అమ్మాయి పెడితే ఇప్పుడు డబ్బులు ఎక్కువ వస్తాయి.
సార్.
లేదంటే అనుకోకుండా సైట్లు అనేవి ఉంటే తాకట్లేని ఉంటే అవి రిలీజ్ అవుతాయండి.
సార్.
సుబ్రహ్మణ్య స్వామి అనేది కుజుడండి, భూములకు సంబంధించింది. ఇది మీకు రైట్ టైం, రైట్ టైం అంటే స్థలం కొనుక్కోవాలనుకున్నా అమ్మాలన్నా ఇది రైట్ టైం మీకు.
సార్ అదే సార్, మణికొండలో ఇల్లు ఉందని చెప్పా కదా మీకు. అది
ఇప్పుడు మొదలెట్టండి, ఈ రోజు మొదలెట్టండి. ఇప్పుడు వచ్చింది కదా, మొదలు పెట్టండి. మంగళవారం రోజు మొదలు పెట్టండి.
సార్.
మంగళవారం రోజు మొదలు పెట్టండి. మంగళవారం మంగళవారం మేడం ఆ రోజు మొదలు పెట్టండి.
మంగళవారం ఉండే సార్.
ఆ రోజు బ్రోకర్స్తో మాట్లాడండి.
Okay sir.
Registration ఇప్పుడు చేసుకున్నా పర్వాలేదు, బ్రోకర్స్తో ఆ రోజు మాట్లాడండి, పని అయిపోద్ది.
సార్. సార్ సార్. సరే సార్. Thank you sir.
ఓకేనండి. ఎందుకంటే మంగళవారానికి కలర్ రెడ్డే, ఆదివారం కలర్ రెడ్డే, కలర్స్ ఆఫ్ లైఫ్ చెప్పాం కదా.
Sir.
సో మీ ఈ రోజు వచ్చింది కాబట్టి మీకు అది మీకు సింబల్ వచ్చింది మీకు ఆల్రెడీ.
అవును సార్.
మీ సైట్ చక్కగా మన సైడ్ అమ్ముడు అవుద్ది.
సార్.
ఓకేనా? అది హ్యాపీగా చేసుకోండి.
Thank
ఇప్పుడు అయిపోద్ది మీకు, అది ఆల్రెడీ హీల్ అవుతున్నారు కాబట్టి.
సరే sir. Thank you sir.
Okay అండి.
Sir కూడా కూర్చుంటా అంటున్నారు, జాయిన్ చేపినా?
ఎవరండి?
మావారు.
ఓకే అండి. ఆయన ఏ సెక్షన్లో కూర్చుంటారండి? ఇద్దరు సెక్షన్ వేరే సెక్షన్ కూర్చోండి.
లేదు సార్, దీంట్లో ఆయన హెల్త్ ప్రాబ్లం ఉంది సార్.
పక్క రూమ్ లో కూర్చోండి.
సార్.
ఇద్దరు ఒకే రూమ్ కానీ పక్క పక్క రూమ్ లో కూర్చోండి.
సార్ సార్ సరే సార్.
ఎందుకంటే ఆయన మీకు రాకూడదు, మీ అర్జీ ఆయనకి రాకూడదు.
సరే సార్.
మీదే ఆయన ఆయనదే.
సార్ మీతో నేను తర్వాత మాట్లాడతా పర్సనల్, ఓకేనా?
చేయండి చేయండి. ఆఫ్టర్ లంచ్ చేయండి, ఎప్పుడైనా చేయండి.
సరే.
ఓకేనా?
Okay, thank you sir.
So మీరు మాత్రం హ్యాపీగా ముందు సైడ్ అమ్మకం పెట్టండి, ఇప్పుడు రేట్ వస్తుంది. లేదు ఆల్రెడీ డబ్బులు ఉన్నాయంటే కొనేసుకోండి, మీకు సిమ్లో వచ్చింది కాబట్టి.
సరే సార్. సరే. సరే సార్.
ఓకేనా? మాట్లాడడం మాత్రం మంగళవారం మాట్లాడండి, డిసిషన్ మంచిగా చేసుకోండి.
Thank you sir.
ఓకేనండి. మీనా గారు మీరు సోమవారం కానీ బుధవారం మొదలెట్టండి, ఏం చేస్తున్నా సార్.
సరే సార్.
వాటి గణేష్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయి. సూపర్. ఆల్రెడీ పిల్లలకి యాక్టివేట్ అయింది, చూసుకొని అవసరం లేదు ఇంకా. Thank you, thank you Jayalakshmi గారు. Thank you each and everyone.
Yes, thank you Srinivas. Congratulations Saroja garu <laughs> and congratulations Meena. Yes Kalyani, congrats for achieving everything. Okay, divine blessings to you all with lots and lots of love.
Thank you.
Only sharing, only Miracles చూడండి. Okay, I see all tomorrow. Bye bye. Have a blessed day.
Thank you.
Thank you.
Thank you.
Thank you.